ఈ ఫోటోలోని వ్యక్తి పేరు Vijay Thakur. వయసు 62 సంవత్సరాలు. ఈయన ఒక రిటైర్డ్ ఇంజనీర్. 65,000 రూపాయల జీతం వచ్చే ఉద్యోగాన్ని వదిలి ఒక టాక్సీ డ్రైవర్కి ఎందుకు మారాడో ఒక్కసారి చూడండి. Vijay Thakur గారి మాటల్లోనే విందాం. గర్భవతిగా ఉన్న నా భార్యకు ఒక అర్ధరాత్రి కడుపు నొప్పిగా ఉందని చెప్పింది. ఆ నొప్పితో ఎంతగానో తల్లడిల్లిపోయింది. ఆ రాత్రి వేళ ఆమెను ఆసుపత్రికి తీసుకెళ్లడానికి టాక్సీల కోసం ఎంతగానో ప్రయత్నించాను. ఒక రోడ్డు, ఇంకో రోడ్డు, ఇలా చుట్టూ ఉన్న రోడ్ల వెంట పరిగెత్తాను. కానీ సమయానికి టాక్సీ దొరకని కారణంగా ఆమెకి గర్భస్రావం జరిగింది. 12 బిడ్డ కోసం కలలు కన్న నా భార్య తీవ్ర దుఃఖంతో కుమిలిపోయింది. టాక్సీ కోసం నేను పడ్డ తాపత్రయం, బాధ, కడుపు నొప్పితో విలవిల్లాన్న నా భార్య పడ్డ కష్టం నన్ను ఎంతగానో కలిచివేశాయి. ఇంకెవరు ఇలాంటి బాధలు పడకూడదని నేను ఒక నిర్ణయానికి వచ్చి లార్సన్ అండ్ టుబ్రోలో ఇంజనీర్ ఉద్యోగానికి రాజీనామా చేసి టాక్సీ నడపడం మొదలుపెట్టాను. ప్రాణాపాయంలో ఉన్న దాదాపు 500 మందిని ఇప్పటిదాకా నా కారులో ఆసుపత్రికి తీసుకువెళ్ళాను. సాధారణ ప్రయాణికుల ద్వారా నెలకి 10,000 సంపాదిస్తున్నాను. నా క్యాబ్ ఎక్కిన ప్రతి ప్రయాణికుడికి నా కార్డు ఇస్తాను. అర్ధరాత్రి అపరాత్రి ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చని చెప్తాను. మెడికల్ ఎమర్జెన్సీకి అసలు డబ్బే తీసుకోను. ఏ సమయమైనా రానని చెప్పను. ఉద్యోగంలో ఉంటే 65,000 వచ్చేవి. కానీ అప్పు లేని సంతృప్తి, ఆనందం ఇప్పుడు లభిస్తున్నాయంటున్నారు 62 సంవత్సరాల రిటైర్డ్ ఇంజనీర్ Vijay Thakur. ఓసారి తీవ్ర గాయాలైన కుర్రాన్ని సమయానికి ఆసుపత్రిలో చేర్చినందుకు ఎంత కావాలో చెప్పండి, ఎంతైనా ఇస్తామన్న అతడి తల్లిదండ్రులంటే చిరునవ్వు నవ్వి, డబ్బు నాశించి చేసేది సాయం ఎందుకు అవుతుంది, ఇది నా ఆత్మతృప్తి కోసం చేస్తున్నానని సున్నితంగా తిరస్కరించారట Vijay Thakur గారు. Hats off to Vijay Thakur గారు. మరి ఈయన గురించి మీ అభిప్రాయం ఏంటో ఖచ్చితంగా కామెంట్ చేయండి.